50-50 బడ్జెట్లో కొంతమందిని, ఫ్రీగా కొంతమందిని మన ఫాలోవర్స్కి ఇచ్చిన ఆఫర్ Giveaway లు కాదు, ఐఫోన్లు కాదు, ఏమీ కాదు. వాళ్ళ డ్రీమ్స్ నెరవేర్చడానికి మనమైతే 50-50 బడ్జెట్లో కొంతమంది ఫాలోవర్స్ని అయితే మున్నార్ ట్రిప్కి అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళాం కదా. ఆ ట్రిప్లో Day 3లో isha foundation అయితే రీచ్ అయ్యాం. అక్కడైతే ఫుల్గా ఎంజాయ్ చేసి తర్వాత మున్నార్ అయితే స్టార్ట్ అయ్యాం. ఇక్కడ isha foundation దగ్గర వీడియో మొత్తం అంతా కూడా ఈ వీడియోలో చూపించడం జరిగింది.
ఆటగాళ్ళందరూ ముందున్నారు, వేటగాళ్ళందరూ వెనకెళ్తున్నారు. ఆటగాళ్ళంతా ముందే ఉన్నారు.
Hello guys, welcome back to our channel Travel with Jagadish. ఈ రోజు అయితే మనం Munnar trip లో డే 2 లో అయితే ఉన్నాం. డే 2 లో మనం కోయంబత్తూర్ దాకా రీచ్ అయ్యాం. నైట్ చాలా లేట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ 11, 11:30 అయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మన జర్నీ అయితే మున్నార్ దాకా ఉంటుంది. ఫస్ట్ గా అయితే ఈషా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాం. ఈషా టెంపుల్ దగ్గర వ్యూ మొత్తం Explore చేసుకుని అక్కడ నుంచి 180 కిలోమీటర్స్ మున్నార్ మొత్తం కూడా పార్ట్లు పార్ట్లు పార్ట్ల కింద అయితే వెళ్తాం. మన జర్నీ మొత్తం కూడా ప్రతి వ్యూ పాయింట్ ని కూడా Explore చేసుకుంటూ వెళ్తాం. ఇప్పుడైతే హోటల్ కిందకైతే వెళ్దాం. మన వాళ్ళందరూ గాయస్ అందరూ రెడీగా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీట్ అయ్యి మొత్తం మన జర్నీని అయితే స్టార్ట్ చేద్దాం.
బయటకి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు ఈ హోటల్లోనే ఉంది మేము నైట్. ఇదిగోండి ఆ హోటల్ అది. మన వాళ్ళు అయితే రెడీ అవుతున్నాడు. మనోడు సతీష్ అయితే ఆల్రెడీ కెమెరాస్ అయితే సెట్ చేసుకుంటున్నాడు. ఈ రోజు అయితే ఫుల్ ఎరగదీసేద్దాం వీడియో.
నడు నడు నడు, వెళ్దాం వెళ్దాం నడు. నేను గోప్రో రికార్డ్ చేసుకుంటూ వస్తాను. ఓకే, మన వాళ్ళందరూ బయలుదేరిపోయారు. యాక్చువల్గా మనం ఈరోజు అయితే isha foundation దగ్గరికి వెళ్తున్నాం కదా. అసలు isha foundation దగ్గరికి వెళ్ళాలని ఎప్పటి నుంచో నాకైతే డ్రీమ్ అనమాట. చుట్టూ నీలగిరి పర్వతాలతో 147 అడుగుల విగ్రహం అయితే ఉంటుంది మధ్యలో. యాక్చువల్గా ఇది ఒక యోగా చైతన్య సెంటర్ అనమాట. ఇది ఎలాంటి isha foundation ఇదంతా కూడా మ్యాక్సిమం అంతా కూడా వాలంటీర్ల ద్వారానే నడపబడుతుంది. ఎటువంటి లాభాపేక్ష లేకుండా నడిపే యోగా సెంటర్ అన్నమాట ఇది. మన వాళ్ళు లేరు, ఇంకా మిస్ అయినట్టున్నారు. వీళ్ళు ఒకరు మ్యాప్ ఇచ్చినా సరే మిస్ అవుతున్నాడు. మా బుజ్జిగాడు మిస్ అనుకుంటా, వెనకాల కనిపించట్లేదు కార్ అయితే. చూడాలి, ఆ పక్కగా ఆపి చూద్దాం ఒకసారి. ఈ టన్నల్ దాటిన తర్వాత కోయంబత్తూర్ అంతా భలే ఉందబ్బా. ట్రాఫిక్ జాము అది నైట్ టైం అయితే మాత్రం లిటరల్ చాలా చాలా ట్రాఫిక్ అనమాట. ఫుల్ ఆల్మోస్ట్ హైదరాబాద్ సిటీలో ఉన్నట్టే ఉందన్నమాట నైట్ టైము. ఈ 11, 12 దాకా కూడా షాప్స్ చాలా ఓపెన్లో ఉన్నాయి, అంతా ఫ్రీగా భలే ఉంది. ఈ సైడ్గా ఆపుతాను, మా వాడు వస్తాడేమో చూద్దాం. ఆ తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మీరు ఈషా ఫౌండేషన్కి బై రోడ్డు కానీ లేకపోతే ఓన్ వెహికల్లో కానీ లేకపోతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో కానీ రావాలనుకుంటే మీరు ముందుగా కోయంబత్తూరు చేరుకుంటే చాలా ఈజీ అనమాట. మీరు సరదాగా ఓ రోజు కోయంబత్తూర్ని Explore చేసుకొని ఇక్కడ నుంచి మీరు ఈషా ఫౌండేషన్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక 55 మినిట్స్ జర్నీ అనమాట, అంతే.
ఇంకా మా
ట్రిప్ గురించి చెప్పాలంటే ఫస్ట్ 2 డేస్ కూడా ఫుల్ హైవే అనమాట. హైవేలో జర్నీ చేసిన తర్వాత డే 2లో కొంచెం ఆ వాటర్ ఫాల్స్ దగ్గర కొంచెం చిల్ అయ్యాం. దినేష్ బ్రో బర్త్డే తర్వాత కొంచెం ఓకే, ఎంజాయ్ చేసాంరా అనిపించింది కొంచెం. ఇక అక్కడి నుంచి నైట్ కోయంబత్తూరులో స్టే చేసాం. కోయంబత్తూరులో మీరు ముందుగా వచ్చేటట్టయితే మాత్రం కొంచెం ముందుగానే ఆలోచించండి. ఎందుకంటే కోయంబత్తూరులో అంతా కూడా రూమ్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ఎక్కువ బుకింగ్ ఉంటున్నాయి, ఆఫ్లైన్లో చాలా తక్కువ అనమాట. మీరు బుక్ చేసుకోవాలనుకుంటే ముందుగానే ఆన్లైన్లోనే బుక్ చేసుకోండి, ఆఫ్లైన్లో చాలా తక్కువ. ఈ కోయంబత్తూరు నుంచి ఈషా ఫౌండేషన్కి వెళ్ళే రూట్ అంతా చూసారా, స్లో స్లోగా స్లో స్లోగా చిన్నగా అవుతూ ఉంది. ఆల్మోస్ట్ మా సైడ్ భీమవరం రోడ్ లాగా ఉందన్నమాట. మంచి వెదర్ మాత్రం చాలా బాగుంది ఈరోజు. నా కోసమేనేమో చల్లగా ఉంది. ఇక్కడ మీరు చూసారంటే చూసారా, టీవీఎస్ ఎక్సెల్ లోడ్ కూడా హెల్మెట్ వేసుకుంటున్నాడు ఖచ్చితంగా. కోయంబత్తూరులో హెల్మెట్ మస్ట్ అండ్ should అంట ఖచ్చితంగా. ఫైన్స్ మామూలుగా పడవు, గట్టిగా టపా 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 పడిపోతాయి. అందుకే టీవీఎస్ ఎక్సెల్ లోడ్ కూడా హెల్మెట్ వేసుకుంటున్నాడు. ఏమన్నా ఏ భలే ఉందబ్బా రోడ్డు మాత్రం, చలే చల్లగా భలే ఉంది. చల్లగా గాలి అలా కళ్ళకు తగులుతూ ఉంటే హెల్మెట్ తీసేసి డ్రైవ్ చేయాలనిపిస్తుంది నాకైతే, అలా చల్లగాలిని ఆస్వాదిస్తూ. కానీ తప్పదు కదా, సేఫ్టీ ఇంపార్టెంట్ ఫస్ట్. ఇలా జాయిగా వెళ్ళిపోతున్నాం. ఇక isha foundation ఎప్పుడు చూద్దామా ఎప్పుడు చూద్దామా అనిపిస్తుంది అనమాట. isha foundation అనేది ఒక యోగా సెంటరే కాదు, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కోసం కూడా చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారన్నమాట. మీకు సర్పద్వారం నుంచి స్టాచ్యూ దాకా కూడా ఒక దారి ఉంటుంది. ఆ దారిలో అయితే భలే ఉంటుంది అబ్బా, అసలు నార్మల్గా కాదు, ఎక్స్ట్రీమ్ ఉంటుంది ఎద్దుల బండి జర్నీ అయితే. మనం ట్రై చేద్దాం, టైం ఉంటే. వచ్చేసాం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసి. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద కొండరాళ్ళు తీసుకొచ్చి గోడలు కట్టారు. నాకు ఇక్కడ temple right side left side అనేది తెలియదు. ఒక పక్క ఏమో టెంపుల్ ఉంటుంది అనుకుంటా, ఇంకో పక్క adiyogi స్టాచ్యూ అనుకుంటా. మనమైతే స్టాచ్యూ దగ్గరికి వెళ్దాం, టెంపుల్ దగ్గరికి అయితే కష్టం. ఇక్కడ ఎవరినన్నా అడగాలి అబ్బా ఇప్పుడు అర్జెంటుగా.
అడుగు sir, Adiyogi statue right side parking.
Bike అయితే లోపలికి అయితే ఇటు దారి ఉందనమాట. మనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాం. మా స్టాచ్యూ అదిగోండి మన ఎదురుగుండా కనిపిస్తుంది చూడండి. వెంటనే లైవ్ అయితే పెట్టేస్తున్నాను. లైవ్ పెట్టి సరదాగా మన ఫాలోవర్స్ చూపిద్దామని లైవ్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను రావడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు దాకా ఎప్పుడు రాలేదు ఇక్కడికి, ఇదే ఫస్ట్ టైం వస్తున్నా. అసలు భలే ఉందా బాయ్, ఇలా దగ్గరికి వచ్చే కొద్దీ కూడా ఆ స్టాచ్యూ చూస్తుంటే. కానీ మనకి రీల్స్లో చుట్టూ కొండలు కనిపిస్తాయి, ఇక్కడ ఏంటో విడిగా సింగిల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. మేబీ ఆ పక్క నుంచి వెళ్ళి చూద్దాం.
ఏ వచ్చేసినాం మనం isha foundation దగ్గరికి వచ్చేసినాం 2 days తర్వాత. ఈ రోజు అయితే ఫైనల్గా isha foundation దగ్గరికి అయితే వచ్చేసాం. భలే ఉందబ్బా వర్త్. ఇన్ని 2 రోజుల జర్నీలో మాకు వర్త్ అనిపించింది ఇదే. ఇక్కడికి వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు జర్నీ మొత్తం దారంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం మంచి హ్యాపీ ఫీల్ అయ్యాం అనమాట. ఇక్కడ మీరు చూసారంటే ఇక్కడ నుంచి కూడా బై వాకే నడుచుకుంటూ వెళ్ళాలి. కొన్ని ప్లేసెస్లో అయితే కనుక అక్కడ నుంచి మనకి ఎద్దుల బండ్లు ఉన్నాయన్నమాట. పర్ హెడ్కి వచ్చేసి 200 చొప్పున పే చేస్తున్నారు.
మా టీం మొత్తం కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. మొత్తం అంటే ట్రిప్ని మొత్తాన్ని కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఎంజాయ్ అంటే సింపుల్గా చెప్పాలంటే నిన్న 2 డేస్ కూడా మొత్తం హైవేలో జర్నీ కాబట్టి అంత ఎంజాయ్ చేసిన మూమెంట్ అయితే లేదు. ఈ థర్డ్ డేలో మాత్రం isha foundation దగ్గరికి వచ్చాం. చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంత ఇంత కాదు, మంచి హ్యాపీగా ఉంది. అందరూ కూడా చక్కగా ఎవరికాళ్ళు రీల్స్ వేనమా రీల్స్ ఎరుక్కు, పోస్ట్ వేనమా పోస్ట్ ఎరుక్కు అన్నట్టు మంచి మంచి రీల్స్ మంచి మంచి పోస్టులు తీసుకుంటున్నారు. ఎవ్వరు కూడా తగ్గట్లేదు. మోస్ట్లీ జానీ బాయ్ అర్జున్ బ్రో అయితే అస్సలు తగ్గట్లేదు అన్నమాట. లైవ్ పెట్టేసి కథ వేరుందనమాట వాళ్ళ పరిస్థితి అయితే మాత్రం. కుర్రోడు లైవ్ పెట్టాడు, లైవ్ పెట్టి మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ ప్రసాద్ గారు అయితే మాత్రం ఇదిగోండి ఓ పక్క ప్రసాద్ గారు బ్యాచ్ మొత్తానికి స్మార్టెస్ట్ గా అంటే ఎవరన్నా ఉన్నారంటే ఆయన అర్జున్ బ్రో మాత్రమే. అర్జున్ బ్రో isha foundation గా ఊరికే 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 చూడు ఎంత స్మార్ట్గా ఉన్నాడు చూడండి కుర్రోడు. అంటే రీసెంట్ గా వెబ్ సిరీస్ అయితే ప్లాన్ చేస్తున్నాం. ఆ వెబ్ సిరీస్ లో అర్జున్ బ్రోని హీరోగా పెడదాం అనుకుంటున్నాం. పెట్టమంటారా వద్దంటారా మీరే కామెంట్ రూపంలో తెలియజేయాలి నాకు.
యాక్చువల్గా ఈరోజు సండే అనమాట మేము ఇక్కడికి వచ్చింది. సండే అయితే వీకెండ్ కాబట్టి చూడండి జనాలు అయితే ఎలా ఉన్నారు అసలు. మరి వీక్ డేస్లో ఎంతమంది ఉంటారో తెలియదు కానీ చాలా అంటే చాలామంది ఉన్నారు జనం ఇక్కడ. ఫుల్ రష్గా ఉంది అంతా కూడా. చాలామంది ఫోన్లు పట్టుకొని ఫోన్లతో ఫోటోలు తీసుకునే వాళ్ళు కొంతమంది అయితే యోగా చేసేవాళ్ళు కొంతమంది అయితే. యోగా చేయడానికి ఈ ప్లేస్ కాదు, ఇన్సైడ్ లోపల ఇంకా టెంపుల్ ఉంటుంది అన్నమాట, జ్ఞానలింగం అని చెప్పి. అక్కడైతే యోగా చేస్తారు. అక్కడ లోపల ఇన్సైడ్ ఎలా ఉంటుంది ఏంటనేది నీకు కెమెరా అయితే అలో చేయరన్నమాట. అందుకోసమే sadhguru తెలుగు ఛానల్ వాళ్ళది అన్నమాట అది ఒరిజినల్ వీడియో. వాళ్ళ దగ్గర నుంచి నేను ఆ వీడియో తీసుకొని వీడియోని అయితే ఇక్కడ ప్లే చేస్తున్నాను చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మన జర్నీని కంటిన్యూ చేద్దాం.
ధ్యానలింగం ఎందరో ఆత్మజ్ఞానుల ఆకాంక్ష. ఇది ప్రపంచంలోని అతిపెద్ద పాదరస ఆధారిత సజీవ లింగం. సద్గురుచే ప్రాణప్రతిష్ఠ ద్వారా ప్రతిష్ఠీకరించబడిన ఈ లింగంలో 7 చక్రాలు అత్యున్నత స్థాయిలో శక్తీకరింపబడి ఉన్నాయి. మీరు లింగజ్యోతి, ధూపం లేదా తామర పుష్పాన్ని అర్పించవచ్చు. ధ్యానలింగం దివ్యశక్తులను స్వీకరించడానికి కాళ్ళు మడుచుకుని కూర్చుని అరచేతులు పైకి తెరిచి ఉంచి లింగంపై కొన్ని నిమిషాల పాటు దృష్టి నిలిపి తర్వాత కళ్ళు మూసుకుని కూర్చోండి. మీరు ధ్యానం చేయడానికి, మనసు కేంద్రీకరించడానికి ప్రయత్నం చేయనక్కర్లేదు. ఆ స్థలం ఎలాంటిదంటే ధ్యానం సహజంగానే జరిగిపోతుంది. ధ్యానలింగ పరిసరాల్లో ఫోటోలు తీయవద్దు. మౌనంగా ఉండడం చాలా శ్రేయస్కరం.
గుడి లోపలికి ఎప్పుడు వెళ్ళాలో, ఎప్పుడు బయటికి రావాలో మీకు తెలియడానికి ఒక గంట మ్రోగించబడుతుంది.
చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఉన్నంతసేపు కూడా ఇంకో గంట, 2 గంటలు, 3 గంటలు ఎంతసేపు కూర్చున్నా కూర్చోవాలనిపిస్తుంది. చాలా పీస్ ఆఫ్ మైండ్గా ఉందన్నమాట. దీనికి తగ్గట్టుగా మాకు వెదర్ కూడా చాలా వెల్ కంట్రోల్డ్గా ఉంది. చూసారంటే చుట్టూ మబ్బులు పట్టేసి చక్కగా నీట్గా చుట్టూ కొండలు ఉన్నాయి. అసలు ఎంత బాగుందంటే ప్లేస్ ఇది. మామూలుగా నేను అటు నుంచి వచ్చినప్పుడు ఏంటిది ఒక స్టాచ్యూ ఒకటే ఉంది, కొండలేమి లేవేంటి అని చెప్పి అనుకున్నా. కానీ తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే చుట్టూ లొకేషన్ ఇది, అందరూ మన వాళ్ళు అందరూ కూడా ఫుల్ బిజీగా ఉన్నారు ఆల్మోస్ట్. రండి ఒకసారి వాళ్ళందరినీ చూద్దాం. చూడండి యాక్షన్లు చూడండి, ఒక మామూలుగా లేదు. ప్రసాద్ గారు అయితే చెలరేగిపోతున్నారు, ప్రసాద్ గారు చెలరేగిపోతున్నారు, పండు గారు ఏమో వీడియోస్ తీస్తున్నారు, అక్కడేమో జయ గారు, అక్కడేమో అర్జున్ బ్రో, ఒక్కొక్కరు ఒక్కరు కూడా ఎవ్వరు తగ్గట్లా. రీల్స్ వేనమా రీల్స్ ఎరుక్కు, పోస్ట్ వేనమా పోస్ట్ వెరక్కు, ఫొటోస్ వేనమా ఫొటోస్ ఎరుక్కు. బస్ మళ్ళీ ఇప్పుడు రెడీ అయిపోయాం. ఇప్పుడైతే నాతో పాటు మన పండు అయితే వస్తుంది వెనకాల నాతో పాటు. మిగతా వాళ్ళు ఏం కార్లో అయితే వెళ్తున్నారు. మళ్ళీ బ్రో కూడా రెడీ అయిపోయాడు ఆల్మోస్ట్ మొత్తంగా. Okay done. ఫైనల్గా మా ట్రిప్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసాం. ఇప్పుడు రిటర్న్ అయితే వెళ్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే ఈషా టెంపుల్ దగ్గర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మా నెక్స్ట్ జర్నీ అనమాట. ఇప్పుడు ఇక ఈషా టెంపుల్ నుంచి వెళ్ళే వాళ్ళంతా కూడా ఫుల్ క్రౌడ్ ఉన్నారన్నమాట. సో అందులోనూ సండే అవడం వల్ల బాగా జనం ఉన్నారు. అదే నార్మల్ డేస్లో అయితే ఇంత ఎక్కువగా క్రౌడ్ ఉండకపోవచ్చు మేబీ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అమరావతి క్రొకోడైల్ ఫామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అది మరి లొకేషన్ నేను ఇప్పుడు దాకా అయితే ఇప్పుడు వెళ్ళలేదు, నేను కూడా కొత్తగానే వెళ్తున్నా అన్నమాట. మున్నార్ మొత్తం ట్రిప్ ఎంటైర్ ట్రిప్ కూడా కొన్ని పార్ట్స్ కింద డివైడ్ చేశాను అనమాట. పార్ట్స్ కింద డివైడ్ చేసి అమరావతి క్రొకోడైల్ ఫామ్ దాకా అయితే మా ట్రిప్ ఉంటుంది. ఇక అక్కడ నుంచి నెక్స్ట్ వేరే ప్లేస్కి అయితే వెళ్తాం.
మీరు కూడా ఇలాగ నాతో పాటు కలిసి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే మీరు చేయాల్సిందల్లా నా ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ని ఫాలో అవుతూ నేను కొత్తగా అనౌన్స్ చేసే ట్రిప్పులు మీరు అప్డేట్ తీసుకుంటూ ఉంటే చాలు. నేను ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్తో మీ ముందుకైతే వస్తాను. దీని తర్వాత మున్నార్లో మేము ఎంజాయ్ చేసిన వీడియోస్ అయితే వదులుతాను 2 డేస్లో. అసలు ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. అల్టిమేట్ అని చెప్పాలి. మొత్తం అసలు ఆ కోయంబత్తూర్ నుంచి మున్నార్ దాకా నైటు ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది అనమాట. 9-9:30కి చిన్నయార్ వైల్డ్ లైఫ్ సాంచురీ దగ్గరికి అయితే వెళ్ళాం. అక్కడ నుంచి అదంతా కూడా ఫారెస్ట్ అన్నమాట. అక్కడ నుంచి లోపలికి అలో చేయరు నైట్ టైం. అండ్ అలాగే నాతో పాటు వచ్చిన వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదు కాబట్టి ఎక్స్ట్రా 1 డే అయినా పర్లేదని చెప్పి అక్కడ ఆగిపోయి నైట్ అంతా అక్కడ టైం స్పెండ్ చేసి ఎర్లీ మార్నింగ్ అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాం. ఆ వీడియో అయితే ఇంకో 2 డేస్లో మీ ముందుకైతే వదులుతాను. మీరు కూడా నాతో పాటు ఇలా కలిసి జర్నీ చేయాలనుకుంటే మరి ఇంకెందుకు లేటు, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోలో మీ డ్రీమ్ రైడ్ ఏదైతే ఉందో దాన్ని కామెంట్ చేయండి. మీరు కనుక లక్కీ విన్నర్ అయితే ఫ్రీగా నాతో ట్రావెల్ చేసే ఛాన్స్ ఉంటుంది. లేదు మీరు బడ్జెట్ ఎఫెక్ట్ చేయగలను అంటే కనుక ట్రావెల్ విత్ జగదీష్ ఇన్స్టాగ్రామ్ ఐడిలో వెళ్ళి డైరెక్ట్గా మెసేజ్ చేయండి, డిఎం చేయండి, I'm interested to ride అని చెప్పి నా నెక్స్ట్ రైడ్లో మీరు జాయిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగా.
వచ్చే ప్రతి డిఎంకి కూడా నేను రిప్లై ఇస్తాను.
ఈ రోజు మున్నార్కి ఎంటర్ ఆల్మోస్ట్ ఇంక వెళ్ళిపోయి వచ్చిన తర్వాత ఆ ప్లేస్ Explore చేసినాక మున్నార్ అంటే దానికి ఇచ్చిన బెస్ట్ ఎక్స్పీరియన్స్ బ్రో.
అది కాదు, నువ్వు నాకు రివ్యూ చేస్తావా లేదా నేను చేసి పెడతాను, నేను చేసి చెప్తాను. నువ్వు పెట్టాలి నాకు. ఇప్పుడు పెడితే నేను నా పిల్లలు పెడితే నా పిల్లలు మెచ్చుకోవాలి నన్ను. ఇప్పుడు గొడవ పడుతుంది, అర్థమైంది?
దానికి మాత్రం నా హార్ట్ఫుల్ గా తగ్గిస్తున్నా.
దూరేసాను, ఓకేనా?
ఏదైనా ఇట్లాంటివి
కాదు, ఈ 2023 సంవత్సరంలో నువ్వు బాగా ఎంజాయ్ చేసిన టైం ఏంటి?
బెస్ట్ ఇదే. నేను అదే చెప్పిన, ఈవెన్ రైడర్ మా సతీష్ బ్రో కెమెరామాన్ ఉన్నాడు ప్రస్తుతానికి, అందుకే ఆయనకు బైక్ మీద ఉన్నప్పుడే చెప్పిన నేను. ప్రస్తుతానికి cameraman run చేస్తున్నాడు, అతనే నా ప్లేస్ రైడింగ్ చేస్తుండు.
I don't have feelings because I am very psycho.
అతనికే చెప్పిన 100% చెప్పిన, నా బెస్ట్ ఎవర్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు నాకు కల్పించింది మాత్రం ట్రావెల్ జగదీష్.
నీకు ఏంటంటే అదృష్టం. నిజమేనండి.
ఇది నా achievement ఏముందా నాకు ఈ ట్రిప్ లో ఈ రోజు కలిగింది.
Thank you,
That అంతే better experience, ఇంకంతకంటే ఇంకేం లేదు, ఏది లేదు
thank you, thank you so much bro. ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ నేను ఎన్నెన్నో చూడాలి. ఒకటి రెండు కాదు, కొన్ని వేల వందల కోట్ల హ్యాపీనెస్ నేను తీర్చాలి.
అది. బట్.
నా డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకున్నప్పుడు నేను ఎలా అయితే హ్యాపీగా ఫీల్ అయ్యానో, పక్కన వాళ్ళ డ్రీమ్ ఫుల్ఫిల్ అయినప్పుడు కూడా నేను అంతే హ్యాపీగా ఫీల్ అవుతాను. నెక్స్ట్ మరి మీరే రెడీగా ఉండండి.